pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ జపమాల మాత మరియ తల్లికి అంకితం చేసిన అక్టోబరు నెల ముగింపు దైవవాక్య ధ్యానమునకు సాదరంగా స్వాగతం పలుకుతున్నాను. గౌరవ క్రీస్తు దేవుని విశ్వాసులారా, మరియ తల్లి ఆధ్యాత్మిక బిడ్డలారా, మీరు ఎప్పుడైనా మేరు పర్వతము అను మాట విన్నారా? భౌగోళికంగా ఈ పర్వతాలు ఈ భూలోకంపై రెండు ఉన్నాయి. ఒకటి తూర్పు ఆఫ్రికాలోని హిందూ మహాసముద్రం వెంబడి ఉన్నది. దీని పేరు కిలిమంజారో. ఇది ఒక అగ్నిపర్వతం. రెండవ పర్వతం మన భారతదేశంలో ఉత్తరాఖండ్ రాష్ట్రంలో గర్వాల్ హిమాలయాల్లో ఉన్నది. ఇందులో కాంతా వాటర్ఫాల్ మరియు నీర్ వాటర్ఫాల్లు ఉన్నాయి. ఇంతకీ ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అని మీరు నన్ను ప్రశ్నించవచ్చు. దీని విషయం మీకు ముగింపులో చెప్తాను. సరే, మరొక విషయం, మీరు ఎప్పుడైనా మేరు పర్వతం లాంటివాడు అను సామెతను విన్నారా? ఈ సామెతను ఒక గొప్ప ఉన్నతమైన లేక ఆదర్శవంతమైన వ్యక్తిత్వం కలిగి ఎన్నదగిన సద్గుణాలైన దానగుణం, త్యాగగుణం, ప్రేమగుణం, ఆదరణ గుణం, సత్యగుణం, మరెన్నో ఎన్నదగిన ఉత్తమోత్తమమైనటువంటి గుణాలు పుణికిపుచ్చుకున్న వ్యక్తికి అలంకరణమాలగా మేరు పర్వతం అని సంబోధిస్తారు. మరి అటువంటి బిరుదంకితునికి అనుగ్రహ పరిపూర్ణురాలు ఒక తల్లి ఉన్నారనుకోండి. ఆ తల్లిని ఎవరైనా ఏమైనా సహాయం అడిగితే ఆ తల్లి ఏం చేస్తారు? వాస్తవంగా నిజంగానే ఉన్న మేరు పర్వతంపై నుంచి నిరంతరం నీర్ జలపాతం నుండి జాలువారు స్వచ్ఛమైన నీరుల వరాలను కురిపిస్తారు ఆ మేరు పర్వత బిరుదాంకితుడైన ఆ మహారాజు తల్లి. అలాగే గౌరవ సహోదరి సహోదరులారా, ఈ అక్టోబర్ మాసం ఈ రోజుతో ముగిస్తుంది కదా అని జపమాల మాత మేరీమాతను ప్రార్థించడం మానవద్దు. మరీ ముఖ్యంగా కుటుంబాలలో ఈ జపమాలను చెప్పుకోవటం మానవద్దు. మేరు పర్వతం నుండి జాలువారు నీరు జలపాతం నుండి స్వచ్ఛమైన జలాల లాంటి వరాలను, దీవెనను, సమస్యల పరిష్కారాలను, దేవుడిష్టపడు క్రైస్తవ జీవితము అను వరాలను కురిపిస్తారు ఆ తల్లి. కాబట్టి జపమాల ప్రార్థన ద్వారా ఆ తల్లి ఇచ్చు ఆత్మీయ ఆనందాన్ని మరియు తరతరాలు ధన్యురాలు అనిపించుకొనబడు తల్లి ద్వారా ఇవ్వబడు దైవానుభూతిని లూకాగారి సువార్త ఒకటో అధ్యాయం నలభై ఏడు నలభై ఎనిమిది వచనాలు చెప్పబడినట్లుగా దైవానుభూతిని కోల్పోవద్దని మనం చేస్తున్నాను. ఆ వరాలను పోగొట్టుకోకుండా ఆత్మీయ ఆనందాన్ని, దైవానుభూతిని పొందుతూ పూసల రూపానున్న క్రీస్తు సువార్తను పవిత్రాత్మ శక్తితో ప్రకటించవలసిందిగా మనవి చేస్తున్నాను.
ఆ త్రియేక దేవుడు మనలందరినీ జపమాల మాత మరియ తల్లి ద్వారా ఆ జన్మాంతం తోడుగా ఉంటూ దీవించుదురుగాక. ఆమెన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను ఎందుకు మేరు పర్వత ప్రస్తావన తెచ్చానో. ఇప్పుడు మేరు పర్వతమును అన్ని దైవశక్తులు కలిగినటువంటి క్రీస్తు దేవునిగాను, తన కుమారుడైన క్రీస్తు ప్రభు నుండి దీవెనను కురిపించు జలపాతంలాగా మరియ తల్లిని పోల్చుకోవచ్చు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇక ఇప్పుడు ఆ తల్లి గురించి దేవుని దైవానుభూతినిచ్చు పాటలు విందామా? మరియ తల్లి మనల్ని దీవించుదురుగాక. ఆమేన్.
మా ఆశల హరివిల్లువై, మా ఆనందాల చిరుజల్లువై, ఈ భువిలో మా హృదిలో వెలుగొందుచున్నా మరియ తల్లి వందనం. మాసల హరివిల్లువై, ఆనందాల చిరుజల్లువై, ఆశల హరివిల్లువై, ఆనందాల చిరుజల్లువై, మా రక్షణకు సహాయమై, విశ్వాస మాతృకవై, మా రక్షణకు సహాయమై, విశ్వాస మాతృకవై, అనుదినము ఈ భువిలో మా హృదిలో వెలుగొందుచున్న మా మరియ తల్లి వందనం వందనం. ఓ ఫాతిమా మాత వందనం, ఓ లూర్దు మాత వందనం, ఓ ఫాతిమా మాత వందనం, ఓ లూర్దు మాత వందనం. వందనం వందనం నీకే వందనం, వందనం వందనం నీకే వందనం. మా ఆశల హరివిల్లువై, ఆనందాల చిరుజల్లువై.
ప్రేమ పరిమళ సుగంధం నీవే, మా హృదయ మంజుల గానం నీవే. సా స స స స రే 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 గా గ గ గ గ గ ని స ప. ప్రేమ పరిమళ సుగంధం నీవే, మా హృదయ మంజుల గానం నీవే. నీ శక్తి గల ప్రార్థనతో సహాయం చేయుమా, నీ కృపగల హస్తములతో మము దీవించుమా. నీ శక్తిగల ప్రార్థనలతో సహాయం చేయుమా, నీ కృపగల హస్తములతో మము దీవించుమా. ఓ వేళాంగణి మాతా వందనం, ఓ గుణగల మాతా వందనం, ఓ వేళాంగణి మాతా వందనం, ఓ గుణగల మాతా వందనం. వందనం వందనం నీకే వందనం, వందనం వందనం నీకే వందనం. మా ఆశల హరివిల్లువై ఆనందాల చిరుజల్లువై. లోకాల జడులకు భీతిల్లితివి, కన్నీటి కడలిలో మునిగిపోతిమి. సా స స స స రే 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 గా లోకాల జడులకు భీతిల్లితివి, కన్నీటి కడలిలో మునిగిపోతిమి. అంతులేని అనురాగముతో మమ్ములను కాయుమా. అమితమైన ప్రేమతో నీ సుతుని ప్రార్థించుమా. అంతులేని అనురాగముతో మమ్ములను కాయుమా. అమితమైన ప్రేమతో నీ సుతుని ప్రార్థించుమా. ఓ నిర్మలగిరి మాతా వందనం, ఓ నిష్కళంక మాతా వందనం, ఓ నిర్మలగిరి మాతా వందనం, ఓ నిష్కళంక మాతా వందనం. వందనం వందనం నీకే వందనం, వందనం వందనం నీకే వందనం. మా ఆశల హరివిల్లువై ఆనందాల చిరుజల్లువై. నిస్సహాయులకు బలమైతివే, దేవుని తల్లిగా వరమైతివే. నిస్సహాయులకు బలమైతివే, దేవుని తల్లిగా వరమైతివే. నీ చల్లని చూపులతో మా దీన స్థితిని గాంచుమా. ఆరోగ్యమాతగా మా కొరకు నీ తనయుని వేడుమా. నీ చల్లని చూపులతో మా దీన స్థితిని గాంచుమా. ఆరోగ్యమాతగా మా కొరకు నీ తనయుని వేడుమా. ఓ జపమాల మాతా వందనం, ఓ మరియ రాణి వందనం, ఓ జపమాల మాత వందనం, ఓ మరియ రాణి వందనం, వందనం వందనం నీకే వందనం, వందనం వందనం నీకే వందనం. మా ఆశల హరివిల్లువై ఆనందాల చిరుజల్లువై, మా ఆశల హరివిల్లువై ఆనందాల చిరుజల్లువై, మా రక్షణకు సహాయమై విశ్వాస మాతృకవై, మా రక్షణకు సహాయమై విశ్వాస మాతృకవై, అనుదినము ఈ భువిలో మా హృదిలో వెలుగొందుచున్న మా మరియ తల్లి వందనం వందనం. ఓ ఫాతిమా మాత వందనం, ఓ లూర్దు మాత వందనం, ఓ ఫాతిమా మాత వందనం, ఓ లూర్దు మాత వందనం, వందనం వందనం నీకే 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 వందనం.